నెక్స్ట్ మన నాన్న అండి తన పుట్టిన దగ్గర నుంచి ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు మీకోసం కష్టపడుతున్నారండి నాన్న నాన్న ఎలాగో చదువుకోలేదు కానీ తన బిడ్డ మాత్రం బాగా చదువుకోవాలని మీరు ఇక్కడ ప్రశాంతంగా కూర్చున్నారు కానీ మీ నాన్న ఎక్కడున్నాడో ఒక్కసారి నేర్చుకోండి నేను ఎంత నాన్న కొండెన్న దానికి ఉంటుంది ఏ పండుగ వచ్చినా దసరా పండుగ వచ్చినా మన ఇండియాలో ఒక పండుగ తర్వాత ఇంకో పండుగ ఒక పండుగ తర్వాత ఇంకో పండుగ ప్రతి పండుగ కూడా తన కూతురు నా బిడ్డ హాస్టల్ నుంచి ఇంటికి వస్తుంది నా బిడ్డకి ఏ డ్రెస్ ఇప్పించాలి అది నీ గురించి ఆలోచిస్తున్నాడు కానీ నాన్న గురించి ఆలోచించాడు ఒక్కసారి అమ్మ ప్రేమ చూపెడుతుంది కానీ నాన్న కూడా ప్రేమ చూపెడితే నువ్వెక్కడ చెడిపోతావని ఆ ప్రేమింత గుండెల్లో దాచుకొని బయటికి కాస్త గంభీరంగా కనబడతానండి నాన్న అది గుడిలో పోయిన విగ్రహం పూజించిన పూజారి పాతకు నమస్కారం పెడతాం కానీ సాక్షాత్తు అమ్మ నాన్న కాళ్ళకు మాత్రం నమస్కారం చేయవు అది ఇంత చేస్తున్నా ఇంత కష్టపడుతున్నా మీకోసమే కష్టపడుతున్నాడు ఇంత కష్టపడుతుంది మిమ్మల్ని కాలేజ్ పంపిస్తుంటే కాలేజ్ లో వచ్చి మనం ఎంతవరకు చదువుతున్నాం మా నాన్న కోసం ఎంతవరకు చదువుతున్నాం ఒకసారి ఆలోచించండి ఆలోచించండి మరి నాన్న ఎప్పుడు డబ్బులు అడగడమే డబ్బులు అడగడమే ఎవరో ఫోన్ ఉన్నారని మనం ఫోన్ ఫోన్ తీసుకుంటాం మరి నాన్న దగ్గర డబ్బులు ఉన్నాయా అని ఒక్కసారి ఆలోచించాం అన్నం అన్నమా కావాలి అంటే కావాలి నాన్న ఎంత కష్టపడుతున్నాడు అర్థం కావట్లేదు మీకు నిజంగా నాన్న ప్రేమ ఎలా ఉంటుందో చూడండి నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న మేము అమ్మగలుగులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట మేము భూమి మీద పడ్డవేనప్పుడూ బాధలన్నీ మరిసిపోయినామట ముద్దు పెట్టుకొని గుండె కదా

అంతా మూసుకు బాధ్యతకు మారు పేరు అయితవు కష్టమంత కడుపు నోడ దాచుకుంటావు నీ కన్నీళ్లు కంటిరెప్ప దాట నిత్తవు మేము ఒక్క పూట పస్తులుంటే చూడలే నాన్నా నీ ప్రేమెంత గొప్పదో నాన్న మేము చిన్ననాటి నుండి నేటి వరకు మేము కోరుకున్నదే అది కాదనలే మేము చిన్ననాటి నుండి నేటి వరకు మేము కోరుకున్నదే కోరుకున్నదేది కాదనలే ఎంత ఉన్న కానీ మా నీవు కోరుకుంటావు నీ త్యాగం ఎంత పొగిడినా నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెం మా త్యాగ శ్రీరామ నీకు వచ్చ నాన్నా నాన్న నాన్న నీ మన శల్ నాన్నా నాన్న నాన్న నీ ప్రేమెంత గొప్పదో నాన్న నాన్న ప్రేమ మీరు మిమ్మల్ని హాస్టల్ కి పంపించేటప్పుడు మీరు హాస్టల్ నుంచి ఈ రోజు మా అమ్మాయి వస్తుంది ఎందుకంటే ఎంత ఎదురు చూస్తాడు నా తండ్రి ఒక్కసారి ఆలోచించారు మీరు హాస్టల్కి వచ్చిన తర్వాత ఆ రోజంతా నాన్న ఏదో కోల్పోయినట్లు మిమ్మల్ని చూసి మురిసిపోతుంటాడు అలాంటి నాన్నకు అలాంటి అమ్మ ఇంత కష్టపడి చదివిస్తుంటే అదే ఆ చెత్త సినిమా చూస్తూ ప్రేమ చదువుకు కామా పెట్టి నిజంగా చాలా మంది అమ్మ నాన్న తలదించుకునే పనులు చేస్తున్నారు ఇంత చేసిన అమ్మ నాన్న తలదించుకునే పనులు చేస్తున్నారు ఆలోచించకు ఫ్రెండ్స్ మీరు మీ నాన్నకు డింగ్ అక్కర్లేదు కానీ మీ ఊర్లో ఒక్కరైనా మీ నాన్న భుజం తట్టి ఎంత మంచి కూతురు కూతు అంటే అది ఆ రోజు ఆ నాన్న సంతోషిస్తాడు ప్లీజ్ ఇంత చేసిన సమాజంలో అమ్మా నాన్నలు ఓల్డ్ ఏజ్ దిక్కు తోచిన పరిస్థితిలో ఉన్నారండి ఒక్కసారి ఆలోచించండి చిన్నప్పుడు నువ్వు అన్నం తినడానికి రాకపోతే సంఖల ఎత్తుకొని నీకు అన్నం వినిపించాడు వాళ్ళు పెద్దయ్య ఆకలేసిందమ్మా ఆకలేసింది నాన్న అంటే కనీసం అందం పెట్టండి రోజుల్లో ఈ రోజు మనం ఆలోచించడం ఫ్రెండ్స్ ఆ తల్లిదండ్రులు పడే బాధ నిజంగా ఒక అందాపిత రోజు